Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. దొండకాయని ఇష్టపడని వారికి ఈ విధంగా చేసి పెట్టారంటే దొండకాయకి పెద్ద ఫ్యాన్ అయిపోతారండి. ఈసారి దొండకాయని తెచ్చుకున్నప్పుడు నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే అన్నం మొత్తం వదల్చకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి పావు కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా లాతవైతే బెటర్గా ఉంటాయి కర్రీకి. ఇంకా మనం గుత్తొంకాయలకైతే వంకాయలను అయితే ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, దొండకాయలు అనేవి లాతగా ఉంటే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ దొండకాయ ఉల్లికారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే మరింత మోటివేషన్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినపప్పు అనేది మంచిగా వేయించుకోవాలండి. చూడండి, ఇది ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్రని కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వీటన్నిటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని అయితే తీసుకొని ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయల్ని ఒక నిమిషం వరకు అయితే వేయించుకోవాలి. ఈ దొండకాయల్ని వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి పసుపును కూడా వేసుకొని ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పసుపును వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఈ దొండకాయల్ని చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అంతా కారాన్ని అయితే వేస్తున్నానండి. మీరు వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినట్టు కారాన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా ఒక పక్కన దొండకాయలు అయితే చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. చూడండి, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఈ దొండకాయల్ని. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లికారాన్ని ఈ దొండకాయల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. దొండకాయలు అనేవి చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇంకా ఈ ఉల్లికారం దొండకాయలకి పట్టేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ దొండకాయ ఉల్లికారం చాలా టేస్ట్గా ఉండడమే కాకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టదు. ఇంగ్రీడియంట్స్ కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టవు. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో వేసుకొని తినడమే. ఇంకా ఈ దొండకాయ ఉల్లికారం అనేది అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన ఈ పద్ధతిలో కనుక చేసినట్లయితే దొండకాయని ఇష్టపడని వారంటూ ఉండరండి. దొండకాయకి పెద్ద ఫ్యాన్ అయిపోతారు. ముందు మా పిల్లలు కూడా దొండకాయని తినడానికి ఇష్టపడలేదండి. ఇలా దొండకాయ ఉల్లికారం చేసిన తర్వాత ఇంకా దొండకాయ కర్రీ ఉందా మమ్మీ అని అడిగారన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thanks for watching.